Hello guys, welcome to our channel. నేను మీ Anchor Kalyani. ఈరోజు అయితే చాలా సింపుల్గా ఈజీగా veg biryani చేసి చూపించబోతున్నానండి. ఆనియన్స్ అలాగే రెండే రెండు వెజిటబుల్స్తో veg biryani చాలా సింపుల్గా చేసుకోవచ్చు. వీడియోని స్కిప్ చేయకుండా మిస్ చేయకుండా ఎండ్ దాకా చూసేయండి. veg biryani కి కావాల్సిన పదార్థాలు: పెద్ద సైజు ఆనియన్ని ఇలా స్లైసుల్లా కట్ చేసి పెట్టుకున్నాను. కొత్తిమీర, కరివేపాకు, ఇవి మార్ట్లలో దొరుకుతాయి కదండి, ఆ బఠానీలు అనమాట. పచ్చివి కాదు, ఈ ఒట్టి బఠానీలు ఒక 2 గంటల ముందే నానబెట్టి తీసుకున్నాను అనమాట. పెద్ద సైజు క్యారెట్ని కట్ చేసి పెట్టేసుకున్నాను. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్. అల్లం వెల్లుల్లి పేస్ట్లో వచ్చేసి అల్లం వెల్లుల్లి, పసుపు, ఉప్పు వేసేసి పేస్ట్ పట్టి పెట్టుకున్నానండి. అది ఒక 2 టేబుల్ స్పూన్ల దాకా వేస్తున్నాను. 4 మెంబర్స్ కాబట్టి 2 టేబుల్ స్పూన్లు తీసుకున్నాను. ఉప్పు వచ్చేసి సరిపడా అండి. నేనైతే నా మెజర్మెంట్స్ ప్రకారం అయితే 2 టేబుల్ స్పూన్ల ఉప్పు కూడా వేశాను. అండ్ అలాగే 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ అండి. మీకు కుక్కర్లో ఆయిల్ తక్కువగా కనపడుతుంది కానీ 3 టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ని కూడా తీసుకున్నానండి. అండ్ ఇప్పుడైతే ప్రాసెస్లోకి వెళ్ళిపోదామండి. ముందుగా ఈ ప్రాసెస్ అంతా స్టార్ట్ చేసే ముందు ఇలా అన్నీ రెడీ చేసి పెట్టేసుకుంటే ఎలాంటి హరీబరీ అనేది ఉండదన్నమాట. చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. అండ్ అలాగే ఒక 1 అవర్ ముందు నేను బియ్యాన్ని కూడా ఇలా నానబెట్టుకున్నాను. మా బియ్యం ఎందుకు కాస్త లేట్గా ఉడుకుతున్నాయనిపించింది, అందుకే ఒక 1 అవర్ ముందు బియ్యాన్ని ఇలా నానబెట్టుకుని పక్కన పెట్టేశాను. ఈ లోపు అయితే స్టవ్ వెలిగించి ఆయిల్ పెట్టేసి, ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇలా ఆనియన్స్ని గోల్డెన్ కలర్ వచ్చేదాకా బాగా రోస్ట్ చేసుకుంటున్నానండి. మనం biryani మామూలుగా చికెన్ biryani వాటికి రోస్ట్ చేసుకుంటాం చూడండి, గోల్డెన్ కలర్ వచ్చేదాకా. సో ఆ లెవెల్లో దాకా నేను ఫ్రై చేసుకుంటాను. ఆనియన్స్ చాలామంది ఉడకాలి అంటే ఉప్పేసుకోవాలి అంటూ ఉంటారు కదా, అందుకోసమే నేను ఆ 2 టేబుల్ స్పూన్ల ఉప్పు ఇప్పుడే వేసేసాను అనమాట, త్వరగా కుక్ అవుతాయని. సో లిడ్ పెట్టేసి ఒక 2 మినిట్స్ వదిలేసేసరికి ఇలా గోల్డెన్ కలర్ వచ్చేసాయండి. యాక్చువల్గా మీకు ఏమైనా మాడిపోయింది అనుకుంటున్నారేమో, అలా ఏం మాడిపోలేదండి. వాటి కలర్ అలా ఉంటేనే మంచిగా టేస్ట్ ఉంటుంది. అండ్ అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసాను. ఇప్పుడే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేస్తే మసాలా అంతా మిగతా వెజ్జెస్కి పడుతుంది, అండ్ అలాగే వాటిలో ఉండే పచ్చివాసన కూడా పోతుంది అని చెప్పేసి కాసేపు అలా లిడ్ పెట్టేసి ఒక నిమిషం వదిలేసాను. ఆ తర్వాత అయితే మనం వెజిటబుల్స్ వేసుకోవాలనుకున్న వేసుకోవచ్చు అండి. చాలామంది బీట్రూటు, బీన్స్ ఇవన్నీ కూడా వేసుకుంటూ ఉంటారు, ఆలు కూడా వేసుకుంటారు. బట్ నేనైతే అవేం ప్రిఫర్ చేయనండి ఎక్కువగా. మీల్ మేకర్ కూడా వేసుకోవచ్చు అండి. నేనైతే ఈసారి వాటిని అయితే స్కిప్ చేశాను. ఇప్పుడైతే బఠానీ గింజలు వేస్తున్నాను. బఠానీ గింజలు 2 గంటల ముందనే నానబెట్టాలండి, ఎందుకంటే చాలా గట్టిగా ఉంటాయి ఇవి. అండ్ అలాగే క్యారెట్ ముక్కలు, ఇంకా వచ్చేసి కొత్తిమీర, కరివేపాకు కూడా వేసేస్తున్నాను. వీటిని ఒక 5 మినిట్స్ దాకా రోస్ట్ అవ్వనివ్వాలండి. లో ఫ్లేమ్లో పెట్టి రోస్ట్ అయితే సరిపోతుంది. హై ఫ్లేమ్లో అంటే అదేదో ఉడికి ఉడకనట్లు అలా తయారవుతాయి అన్నమాట. అలా వద్దు, లో ఫ్లేమ్లో పెట్టేసి ఇలా ఉడికించుకున్నాను అనమాట.
సో మీకు ఇక్కడ అదే చూపిస్తున్నాను, లో ఫ్లేమ్లో ఉంది అని చెప్పేసి. అండ్ ఈలోపు అయితే వాటర్ రెడీ చేసుకుంటున్నానండి. అంటే మెజర్మెంట్స్తో మనం పోస్తాం కదా, నేను ఇక్కడ మీకు వాటర్ క్వాంటిటీ కనపడుతుంది కదా, ఆ క్వాంటిటీలోనే రైస్ ఒకటి తీసుకున్నానండి. అందుకే 1కి 2 అనమాట. అంటే సపోజ్ ఒక గ్లాస్ బియ్యం పోసారనుకోండి, 2 గ్లాసుల నీళ్ళు తీసుకుంటున్నాను. ఆల్రెడీ నానబెట్టినా కూడా నేను ఈ మెజర్మెంట్స్ తీసుకుంటున్నానండి. ఎందుకంటే పర్ఫెక్ట్గా రావాలి అంటే నాకు ఇలాగే వచ్చిందనమాట ఇదివరకు, అందుకే ఇప్పుడు చేసేటప్పుడు కూడా అలాగే చూపిస్తున్నాను. సో మెజర్మెంట్ ప్రకారం అయితే ఇంకా వాటర్ పోసేస్తానండి. 1కి 2 అని చెప్పాను కదా, సో 2 అయితే వాటర్ పోసేసాను. మీరు ఇంకాస్త ఎవరికైనా పొడి పొడిగా తినలేము, మాకు మెత్తగా తినే అలవాటు అనుకుంటే కనుక 1కి 2.5 అయినా పోసుకోవచ్చు అండి. అట్లా పోసుకుంటే ఇంకొంచెం మెత్తగా అవుతుందన్నమాట. నాకైతే పొడి పొడిగా ఉంటేనే ఇష్టము. అలాగే నానబెట్టి పక్కన పెట్టుకున్నాం కదా, ఆ బియ్యంలో ఏం వాటర్ లేకుండా ఇలాంటి స్టెయినర్లో వేసేసి ఇందులో యాడ్ చేశాను. ఒకసారి కలిపేసి ఇంకా లిడ్ పెట్టేశానండి. ఇప్పుడు వచ్చేసి ఇక్కడ కూడా దీన్ని మేజర్గా ఫాలో అవ్వాలండి. ఇది మనం మేజర్గా ఫాలో అవ్వకపోయినా అడుగంటడం కానీ అలాంటివి కూడా జరుగుతుంటాయండి. అలా జరగకూడదంటే లోకి మీడియం ఫ్లేమ్కి మధ్యలో పెట్టేసి ఒక విజిల్ రానిస్తాను. హై ఫ్లేమ్లో పెట్టేసి 2 విజిల్స్ రానిస్తానండి. అంటే ఓవరాల్గా 3 విజిల్స్ వచ్చిన తర్వాత ఆఫ్ చేసేస్తాను అనమాట. ఇక్కడైతే విజిల్స్ వస్తూ ఉన్నాయి, మీకు సింబాలిక్గా విజిల్స్ చూపిద్దాము అని చెప్పేసి చూపిస్తున్నానండి. సో 3 విజిల్స్ వచ్చేసాయండి. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. ఈ తర్వాత కూడా కుక్కర్ విజిల్లో ఉండే ఆవిరంతా పోయేదాకా, అంటే దాదాపుగా ఒక హాఫ్ అన్ అవర్ 40 మినిట్స్ దాకా నేను ఈ మూతనైతే ఓపెన్ చేయనండి. అప్పటికి కూడా చాలా వేడిగా ఉంటుంది. ఒక 30 to 35 minutes అయిన తర్వాత మూత ఓపెన్ చేసి చూపిస్తున్నా చూడండి, వెజ్జెస్ అన్నీ పైకి వచ్చాయి కదా. ఒకసారి ఇలా కలిపేసుకుంటే సరిపోతుందండి. ఇంకా మీరు వేడి వేడిగానే తినాలి అనుకుంటే ఒక 15 to 20 minutes తర్వాత ఓపెన్ చేసుకుని తినొచ్చండి. సో కలుపుతున్నాను చూడండి, అడిగి ఏం మారలేదు. టేస్ట్ అయితే వేరే లెవెల్ అండి, నిజంగా ప్రామిస్గా చెప్తున్నా, చాలా అంటే చాలా బాగుంటుంది. బ్యాచిలర్స్ అలా ఎవరైనా ఫస్ట్ టైం veg biryani చేస్తుంటే తప్పకుండా ఈ వీడియోని ఫాలో అవ్వండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. నిజం చెప్తున్నానండి, టేస్ట్ అయితే నిజంగా చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది మీరు ట్రై చేసినప్పుడు కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అండ్ మన veg biryani అయితే కంప్లీట్ అయిపోయింది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి. అండ్ అలాగే మీకు నచ్చినట్లయితే కూడా సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ని ప్రెస్ చేసేసేయండి. And bye bye, thanks for watching.